ఇచ్చిన ఈ యాభై యాభై వేలు అయితే ఎవరికైతే ఇచ్చిర్రో ఆ యాభై వేలు ఇచ్చింది. ఇదంతా ఒక్కొక్కడు మూడు ప్లాట్లు నాలుగు ప్లాట్లు చేసుకుర్రు. ముందు ఏంటంటే నీ పార్టీలో ఉండి నీ మొన్నటిదాకా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, నీ పార్టీ వర్గాలు ఎవరైతే చేసిర్రో వాళ్ళని పార్టీ నుంచి వాళ్ళ మీద ఎంక్వైరీ ఫస్ట్ నువ్వు వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి వాళ్ళని అవినీతిని ఒక్కొక్కరు పన్నెండు నుంచి పదమూడు ప్లాట్లు ఆక్రమించారు. ఆ ఒక నాలుగు ప్లాట్లు ఇస్తే శ్మశాన వాటికలకు ఈజీగా సరిపోతాయి. నువ్వు నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ నాయకులను పిలిచి వాళ్ళు ఆక్రమించిన ప్లాట్లు మేము చూపిస్తాం, ఆధారాలతో సహా మీ మీడియా ముందు పెడతాం మేము.
అవి తీసేది, అవి తీసి
ఎవరిని ఎస్టీలను, ఎస్టీలను, పేదవాళ్ళను దాదాపు ఐదు లక్షలకు మూడు లక్షల వాళ్ళకు మభ్యపెట్టి ప్లాట్లు గుంజుకున్నారు. రెండు రెండు ప్లాట్లు, భార్య భర్త ప్లాట్లు, తర్వాత ఇంకా వగైరా వగైరా ప్లాట్లు కూడా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు మీడియా ముంగట చెప్పొద్దు. కానీ ఇట్లా డెబ్బై నుంచి ఎనభై ఈ ఇవి కూడా ఎవ్వి ఊకుండే ప్రసక్తి లేదు.
కాంగ్రెస్ పార్టీ కంపల్సరీ
హండ్రెడ్ పర్సెంట్ మేము ఆల్రెడీ నర్సన్న ద్వారా కలెక్టర్ కూడా చెప్పినాం, నర్సన్న కూడా చెప్పినాం. ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా దీని మీద కంప్లీట్గా మేము చేస్తాం, దీన్ని పోరాటం చేస్తాం. ఫస్ట్ వీళ్ళ మీద ఎంక్వైరీ చెప్పి వీళ్ళ దగ్గర ప్లాట్లు గుంజి శ్మశాన వాటికలకి నువ్వు ఏం కాదు సంతోషం నీ నీకు కూడా ఆర్డీఓ దగ్గరకు ఇప్పుడు వీళ్ళు ఆక్రమించిన ప్లాట్లు, వీళ్ళు చేసిన ప్లాట్లు నీది కూడా ఉంది, త్వరలో అది కూడా చేస్తాం.
అది చేసినాక ఆర్డీఓ దగ్గర పంపు.
ఎందుకంటే ఆధారాలు సోర్సు బయట పెడతాం. సింగారంలో నీ అనుచరులు ఏం చేసిర్రో అది కూడా దాన్ని తీస్తున్నాం. ఆ ఎవరి ప్లాట్లు కేటాయించారు, ఎవరు అమ్ముకున్నారు, తర్వాత దాన్ని ఎవరికి ట్రాన్స్ఫర్ అయిన డబ్బులు, అది కూడా త్వరలోనే నీ భాగవతం మొత్తం బయటపడుతుందని చెప్పి నీ ముంపు ప్రాంత ప్రజల పట్ల నీ ప్రేమ వద్దు, నీ బీఆర్ఎస్ పార్టీ గురించి వద్దు. ఒకవేళ నీకు ప్రేమ గీమ ఏమని ఉంటే నువ్వు ఐదు సంవత్సరాలు ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గరనే ఉన్నావు, నువ్వు అప్పుడే చేస్తున్నావు. ఇవాళ నీ రాజకీయ పబ్బం కోసం రాజకీయ దివాళ కోరుతానికి నిదర్శనంగా మేము అంటున్నాం. దయచేసి ప్రతాప్ రెడ్డి గారు మీరు ఫస్ట్ వీళ్ళని చేయండి. మీరు వీళ్ళని చేసి వీళ్ళ ప్లాట్లు వీళ్ళు గుంజి ఈ టీఆర్ఎస్ నాయకులు ఆ బిల్డింగ్లు ఎంక్వైరీ చేయండి ఒకసారి. ఆ ఉన్న మీ ప్రజాప్రతినిధుల బిల్డింగ్లు ఒక్కొక్కసారి పోయి చూడండి. దయచేసి మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కొక్క సర్పంచ్ ఒక పేరు అవసరం సర్పంచ్, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, ఆ రోజు మీతో తిరిగిన వ్యక్తులు.